అందరికీ నమస్కారం. మునిగాకు పౌడర్ ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తినాలి, ఆరోగ్యానికి మంచిది. మునిగాకు బాగా టేస్ట్గా ఉంటుంది. మునిగాకు కడిగి ఆరేసుకోవాలి. మంచి కాటన్ క్లాత్లో తడిలిపోయేదాకా ఆరేసుకోవాలి. మునిగాకు పౌడర్కు కావలసిన పదార్థాలు: మునిగాకు పావు కేజీ, 100 గ్రాముల ఎండుమిర్చి, కొత్తిమీరలు, పెసరపప్పు, శనగపప్పు, జీలకర్ర, చింతపండు, కందిపప్పు, 2 ఎల్లిగడ్డలు పెద్దవి. ఇవి కొత్తిమీరలు వేయించుకోవాలి. ఒక నిమిషము కొత్తిమీరలు వేగినాయి. అలానే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం ఒక జీలకర్ర కూడా వేగిపోయింది. జీలకర్ర తొందరగానే వేగుతుంది, బాగాసేపు వేయించుకోవద్దు, మాడిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు మూడు పప్పులు హాఫ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇవి మంచిగా దూరగా వేయించుకోవాలి. పప్పు దూరగా వేగింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లకు పోసేసుకోవాలి. ఇది అదే ప్లేట్లకు పోసేసుకోవాలి. ఇప్పుడు మునిగాకును వేయించుకోవాలి. ఇది ఎట్లా వేగాలంటే ఇట్లా ముడితే ఇట్లా పౌడర్ అయ్యేటట్టు వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుంది. మెల్లగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆకు మంచిగా వేగిపోయింది. ఇట్లా ఇట్లా కరకర కావాలి. అరగంట టైం పట్టింది. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది అదే కంచుట్లో ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఎక్కువ వేసుకోవద్దు ఆయిల్ వేసుకొని ఇది కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మిరపకాయలు మంచిగా వేగినాయి. వేగినాక ఈ చింతపండు రేకులు ఇంట్లోనే వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. మిరపకాయలు చింతపండు రేకులు వేగిపోయినాయి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారినాక మిక్సీ చేసుకోవాలి. వేడివేడి మిక్సీ చేయొద్దు, ముద్దకొస్తుంది. చల్లారినాక చేసుకుంటే పొడిలాగా అవుతుంది మనకు. పప్పులు, తగినంత సాల్టు, ఈ మునిగాకు వేయించుకున్న మునిగాకు అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పొడి ఇట్లా కొంచెం గరుకు గరుకుగా అయినాక ఇవి ఎల్లిపాయలు వేసుకోవాలి. బాగా వేసుకోవద్దు ఎల్లిపాయలు, ముద్దకొస్తుంది. కొంచెం వేసుకోవాలి. పౌడరు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.